అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసండి, నేను ఈరోజు ఫంక్షన్కి వెళ్ళానండి. నాకు అక్కడ చాలా బాధాకరంగా అనిపించింది. ఏంటా అనుకుంటున్నారా? మనము అన్నము పరబ్రహ్మ స్వరూపం కదండి. ఫంక్షన్లో చాలామంది ఎక్కువ ఎక్కువ పెట్టేసుకొని ప్లేట్లో నిండా పెట్టేసుకొని ఐటమ్స్ అన్నీ కూడా తినాలన్న ఆతృత ఉంటుంది, కానీ తినలేం కదండి. అందుకనేసి అందరూ ఎక్కువ పెట్టేసుకొని అన్నం అంతా చాలా వేస్ట్ చేశారండి. ఈరోజు నాకు అక్కడ చూశాక చాలా బాధ అనిపించింది. ఏంటి ఇంతకనము అన్నం వేస్ట్ చేస్తున్నారు, తినేది తక్కువైపోయింది, పడేసేది ఎక్కువైపోయింది. అందుకనేసి మేము నాకు బాధ అనిపించి ఈ వీడియో చేయాలి, మనందరికీ ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనిపించిందండి. మీరు ఏమనుకోబాకండి, నా మనసులో మాట మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో పెడుతున్నాను. మీకు ఎలా అనిపించినా కానీ నాకైతే నాకు బాగా చాలా బాధ అనిపించిందండి. నాకు ఎందుకంటే అండి, మనము ఏది తింటామో అది వరకే పెట్టుకోండి, ఇష్టం అనుకోండి ఇంకా కాస్త ఎక్కువ వేయించుకోండి, దాంట్లో తప్పేం లేదు కదా. కానీ తినని ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా అనేసి ప్లేట్ల నిండా పెట్టేసుకొని ఐటమ్స్ అన్నీ కూడా తినకుండా చాలా వరకు అయితే సగం సగం అన్నము అక్కడ పడేశారండి. నాకు అది చూడంగానే లేని వాళ్ళు, ఆకలికి అల్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందుకనేసి మనము ఎప్పుడు కూడా అన్నాన్ని వేస్ట్ చేయకూడదు, అన్నం పడేయొద్దు. రైతులు ఎంతో కష్టపడి మనకి పండించే పంటని మనకి ఎంత ఎంత తింటామో అంత చేతనైనంత వరకే పెట్టుకొనేసి మిగతాది ఇంకా వేరే వాళ్ళకు అవకాశం ఇద్దామండి. అందుకనే దయచేసి అందరూ కూడా ఇది తప్పుగా అనుకోబాకండి. మీకు ఏది తినబుద్ధి అయితే అది, ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి, తిన్నాక ఇంకా కొద్దిగా కాస్త పెట్టించుకోండి, తినండి. కానీ తినని ఐటమ్స్ కూడా అట్లా ప్లేట్ల నిండా పెట్టేసుకొని మీరు మాత్రం అలా పడేయబాకండి. అందుకనేసే నాకు ఏదో నా మనసులో అనిపించింది, మీతో షేర్ చేసుకుంటే నా బాధ అన్నది పోతుందండి. ఎందుకంటే పది మందికి అన్నం పెట్టే వాళ్ళము కాకపోయినా మంచిదే, కానీ ఒక్కరికైనా అన్నం పెట్టే వాళ్ళం అవుతాం కదండి. అందుకనేసి మీరు కూడా లేని వాళ్ళ కోసం కూడా ఆలోచించుకొని వేస్ట్ చేయబాకండి అన్నాన్ని అస్సలు కూడా. ఎక్కడైనా ఫంక్షన్లు అయినా సరే, ఇంట్లో అయినా సరే ఎంత కావాలో అంత పెట్టుకొని అన్నం మాత్రం పడేయబాకండి. అన్నము పరబ్రహ్మ స్వరూపం అండి. మనకు అన్నం దొరకడం అంటేనే చాలా అదృష్టం. అది కూడా లేని వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. అందుకే దయచేసి మీరందరూ కూడా ఎంత అవసరం ఉంటే అంతనే పెట్టుకొని తింటారని భావిస్తూ ఉన్నానండి.